సలాం నమస్తే గుడ్ ఈవినింగ్ అందరికీ స్వాగతం అండి నేను మన యాదగిరితో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ముప్పై సంవత్సరాలు ఐ థింక్ ట్రావెల్ చేస్తున్నాను హైదరాబాద్ నుంచి వచ్చినప్పటి నుంచి నేను చేస్తూనే ఉన్నాను ఆయన కూడా ఏంటంటే అప్పట్లో సినిమా వాళ్ళందరికీ అవార్డ్స్ ఇవ్వడం చాలా కష్టపడి ఆ విధంగా చాలా చేసేవారు అనమాట ఆర్టిస్టులకి ఇది చాలా పెద్ద ఒక విషయం అండి ఎందుకంటే మన ఆర్టిస్టులు పెద్ద సముద్రంలాగా ఉన్నాం డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ టెక్నీషియన్స్ కానీ బట్ గుర్తింపు రావడం చాలా కష్టం ఎందుకంటే అప్పట్లో స్టేట్ అవార్డ్స్ జ్యూరీ వాళ్ళు ఏం చెప్తారో అదే ఇంకా మనకి దాని గురించి ఇంకా ఆర్గ్యుమెంట్ లేదు ఏమీ లేదు బట్ తర్వాత యాక్చువల్లీ దాంట్లో టా చాలామంది టాలెంటెడ్ వాళ్ళు కూడా కొంచెం మిస్ అవుతుంటారు సో అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసి యాదగిరి గారు అంటే అంటే ఇట్లా అవార్డ్స్ పెట్టి చేసేవారు నన్ను చాలా సినిమాలకి ఆయన అవార్డ్స్ ఇవ్వడం అంటే నాకు గవర్నమెంట్ అవార్డ్స్ రాకపోయినా అంటే ఒక సాటిస్ఫాక్షన్ పిక్చర్లో చేసే అని చెప్పి అట్లా ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే అప్పట్లో సినిమా అవార్డ్స్ ఈరోజు టీవీ అవార్డ్స్ టీవీ న్యూస్ రీడర్ అవార్డ్స్ మళ్ళా జర్నలిస్టులకి ఇవన్నీ చేయడం ఆయనకు ఆ థాట్ రావడం నిజంగా చాలా గ్రేట్ అండి సో మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అండ్ టీవీ అంటే నాకు కూడా దో నేను ఫిల్మ్ యాక్టర్గా ఇప్పుడు నాది ఇది ఫార్టీ ఇయర్ నాకు నేను అలా ఉన్నప్పుడు కూడా టీవీ మీద నాకు చాలా ఒక ఎఫెక్షన్ ఉంది ఒక రిస్పెక్ట్ ఉంది ఎందుకంటే ఏదైనా హాట్ సబ్జెక్ట్స్ ఏదైనా ఫాస్ట్ వెళ్ళాలంటే సినిమాల కుదరదు ఎందుకంటే అది సినిమాలో వేసి అది ఎడిట్ చేసి అది రిలీజ్కి వచ్చేటప్పటికి స్టేల్ అయిపోతుంది సో ఫాస్టెస్ట్ వే ఏంటంటే టీవీ సిరీస్ ఆర్ మేబీ నెక్స్ట్ ఇప్పుడు వెబ్ సిరీస్ ఉంది కొంచెం మోర్ దెన్ దట్ కొంచెం వస్తున్నాయి సో నాకు కూడా ఏంటంటే నేను కూడా ఒక మధ్యలో టైంలో ఇద్దరు మహిళలు నాకు టీవీ దీనిలో నాకు అవకాశం ఇచ్చారు నాకు ఒకటేమో లేట్ కొడాలి అనిత గారు అండ్ సరసాదేవి గారు సో వాళ్ళు నేను మర్చిపోను ఆ టైంలో నాకు చాలామంది టీవీ ప్రపంచం నాకు పరిచయం అయింది సో టీవీలో ఎలా లైఫ్ స్టైల్ ఉంటుంది టీవీ స్టైల్ ఏంటిది అన్నీ తెలుసుకున్నాను అప్పుడు నాకేంటంటే టీవీ ఆర్టిస్టులు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు ఒక అవకాశం కోసం ఒక పరిచయం కోసం ఎందుకంటే సినిమాలో వాళ్ళకి అవకాశం లేదు సో టీవీ ద్వారా ఏంటంటే చేస్తే ఎవరో చూస్తారు వాళ్ళ టాలెంట్ని చూసి వాళ్ళకి అవకాశాలు వస్తాయని చెప్పి వాళ్ళు ఎంత తాపత్రపడేవారు వాళ్ళు ఎంత కష్టాలు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తానంటే సినిమా ఇండస్ట్రీ టీవీ ఇండస్ట్రీ అంటే స్క్రీన్ ఇండస్ట్రీలో వాళ్ళే అర్థం చేసుకుంటారు బయట వాళ్ళకి ఇవన్నీ తెలియదు సో నాకేంటంటే నాకు వాళ్ళ మీద ఇప్పుడు కూడా నేను రెండు మూడు టీవీ సీరియల్ చేస్తున్నాను దాంట్లో సీఎం క్యారెక్టర్ ఇచ్చాం సో మనకేంటంటే రియల్ లైఫ్లో అది వద్దు కనీసం రియల్ లైఫ్లో రకరకమైన సీఎంలు వాళ్ళ మనోభావాలు వాళ్ళ మన ఇమాజినేషన్ చెప్పొచ్చు కదా రియల్ లైఫ్లో చెప్పలేము చాలా ప్రెషర్స్ ఉంటాయి సో ఇది ప్లెషర్తో చేయవచ్చు అని చెప్పి చేస్తున్నాను ఆ సంస్థలకి నేను ధన్యవాదాలు చెప్తాను అలాగే కొన్ని ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ అండి అంటే వెరీ జడ్జ్ క్యారెక్టర్ ఆ టైప్ అని చేస్తున్నాను సో టీవీ ప్రపంచానికి కూడా నేను థ్యాంక్స్ చెప్తూ ఈరోజు ఎంతోమంది వచ్చి ఆ అవార్డు తీసుకున్నప్పుడు వాళ్ళ మాటలు ఏంటంటే వాళ్ళ సంతోషం వాళ్ళ ఫీలింగ్స్ చూస్తుంటే ఎంత ఒక గొప్ప విషయం ఈరోజు మన యాదగిరి గారు చేశారు వాళ్ళ లైఫ్లో ఎందుకంటే ఇప్పుడు పెద్ద కాంపిటీషన్ అయిపోయింది చాలామంది ఎవ అవైలబుల్గా ఉన్నారు సో వాటిని గుర్తింపు రావడం అంటే నిజంగా చాలా గ్రేట్ అండ్ ముఖ్యంగా నేను మా సాయి కుమార్ నేను సాయిని నేను ఎప్పుడూ మర్చిపోలేను సో సాయి నాకు ఏంటంటే నాకు అందరూ తెలుసు డబ్బింగ్ నాకు సాయి ఇచ్చారు నాకు సో సాయి ఫ్యామిలీ అండ్ నా ఫ్యామిలీ చెన్నైలో ఉన్నప్పుడు చాలా క్లోజ్ మా ఇంటి దగ్గరే ఉండేవారు సాయి వాళ్ళ ఫాదర్ మదర్ సిస్టర్ బ్రదర్స్ అందరూ మా ఇంటికి రావడం పోవడం సో సాయి నా లైఫ్లో నా జర్నీలో సాయి వాజ్ ఎ వెరీ ఇంపార్టెంట్ పర్సన్ ఫర్ మీ వాయిస్ విషయంలో తర్వాత నేను డబ్బింగ్ చెప్పడం అవన్నీ వేరే విషయం అది సో అట్లా ఈరోజు సాయి కుమార్ ఈరోజు అంటే తెలుగులో కాకుండా కర్ణాటకలో సో కర్ణాటకలో ఈజ్ బికమ్ ఎ సూపర్ స్టార్ అక్కడ వెళ్ళి ఆయన టాలెంట్ని అక్కడ వాళ్ళు అప్రిషియేట్ చేశారు కన్నడ మాట్లాడడం నేర్చుకున్నారు కన్నడలో డైలాగ్ చెప్తున్నాడు సో నిజంగా చాలా అంటే ఇవన్నీ ఏం చెప్తున్నానంటే మన మురళీమోహన్ గారు ఫస్ట్ అంటే ఈరోజు ఆయన లేరు ఇక్కడ బయటికి వెళ్ళిపోయారు ఆయన ఆయన గురించి చెప్పాలి తెలుగులో ఒక సాంత్యం ఉంది ఉంది జీవితంలో ఎవరు ముందుకు వెళ్ళారనేది ముఖ్యం కాదు ఆఖరి దాకా ఎవరు పరిగెత్తుకుని ఉంటారన్నది ముఖ్యం ఈ సినిమా ఇండస్ట్రీ కానీ రాజకీయం కానీ బిజినెస్లో వాటిల్లో మురళీమోహన్ గారు ఇది ఫిఫ్టీయత్ ఇయర్ ఆయనకి ఒక సైడ్లో రియల్ ఎస్టేట్ ఒక సైడ్లో ఆయన పాలిటిక్స్ అంటే ఎంపీగా చేయడం అండ్ ఒక సైడ్లో ఆర్టిస్ట్గా అండ్ ఆయన నిజంగా ఆయనది ఒక ఇన్స్పిరేషన్ అండి వన్ ఆఫ్ ది ఇన్స్పిరేషన్ నాకు అంటే ఈవెన్ ఓల్డ్ ఏజ్లో కూడా ఎలా లైఫ్ని అంటే ఒకే దాని మీద కాకుండా ఎట్లా డైవర్సిఫై చేసి మంచి పేరు తీసుకోవడం దీన్ని చేయడం చాలామంది చేస్తున్నారు బట్ మురళీమోహన్ గారు అంటే ఒక మంచి మనిషి మంచి మనసు ఉన్న మనిషి అని తీసుకోవడం నేను ఈరోజు చెప్పాలి ఎందుకంటే ఆయన నేను ఈరోజు ఇండస్ట్రీలో ఉన్నానంటే అసే సినిమాలు రావచ్చు పోవచ్చు బిజీగా ఉండవచ్చు ఖాళీగా ఉండవచ్చు అండి బట్ మనకి మంచితనం ఆ మంచితనం ఉంటేనే మనకేంటంటే డిసిప్లిన్ డివోషన్ డెడికేషన్ ఉంటేనే చిన్న ప్రొడ్యూసర్కి ఒక మాదిరిగా పెద్ద ప్రొడ్యూసర్కి ఇంకో మాదిరి అలా కాకుండా అందరికీ ఒకటే రూల్ ఒకటే ఎఫెక్షన్ ఒకటే పర్ఫార్మెన్స్ ఆ విధంగా నేను చేస్తానంటే వీళ్ళందరూ గొప్పవాళ్ళు అంటే నేను ఎన్టీఆర్ గారితో చేయలేదు బట్ నాగ్ర గారు కృష్ణ గారు కృష్ణరాజు గారు సోహన్ బాబు గారు వీళ్ళందరితో చేయడం వాళ్ళ డిసిప్లిన్ లైఫ్ వాళ్ళ మెథడ్ అని చూసుకొని ఈరోజు ఇండస్ట్రీలో ఇది ఫార్టీ ఇయర్ అండి దగ్గర దగ్గర ఏడు వందల యాభై సినిమాలు దాటేసాను పది భాషల్లో వంద సినిమాలు తెలుగులో హీరో అన్ని టెక్నీషియన్స్ వాళ్ళందరికీ డైరెక్టర్స్కి మా కోఆర్టిస్ట్ అందరికీ నేను ధర్నాలు చెప్తున్నాను ముఖ్యంగా తెలుగులో నన్ను పరిచయం చేసిన తమ్మారెడ్డి భరద్వాజా గారికి రే డైరెక్టర్ రేలింగ నరసింహరావు గారికి అదే మాదిరిగా ప్రతాపట్శ రాఘవ గారు గోడరామకృష్ణ గారు ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను నాకు ఇన్ని సినిమాలు నాకు వచ్చింది సుమన్ అన వాడిని ఈరోజు నాకు ఒక గుర్తింపు వచ్చిందంటే అది వాళ్ళ వల్లనే మా తల్లిదండ్రుల ఆశీర్వాదాలు మా అభిమానులందరూ ఎంతోమంది నా అభిమానులు నాకు సపోర్ట్గా ఉండడం అప్స్ అండ్ డౌన్స్లో నాతో పాటు ఉండడం అదే మాదిరిగా ఛానల్స్ మీ అందరికీ నేను ముఖ్యంగా ధన్యవాదాలు ఒకటే ఒక చిన్న విషయం ఏంటంటే ఈరోజు చెప్పాలి ముఖ్యంగా ఎప్పుడు మీరు చూస్తున్నారు రాజకీయం అంటే ఎలక్షన్స్ అని స్టార్ట్ అయిపోయి రకరకమైన న్యూస్ వస్తుందండి చాలామంది ఏంటంటే వాళ్ళు ఫోటోలు వేసి నేను నేను ఏదో ఎలక్ పార్టీలో జాయిన్ అయినట్టు ఇవన్నీ వస్తున్నాయండి నేను ఒకటే చెప్తున్నానండి నేను వాయిస్ ఇవ్వడం కానీ నేను ప్రెస్ మీట్ పెట్టడం కానీ అలాంటి జరిగితేనే దయచేసి నమ్మండి లేకపోతే దయచేసి నమ్మదు అనవసరమైన కన్ఫ్యూషన్ వస్తుంది అనవసరమైన మనస్పర్ధలు వస్తున్నాయి పాలిటిక్స్లు అంటే వాళ్ళకి వాళ్ళకి ఏదో గొడవలు ఉంటాయి జరుగుతుంటాయండి సో మధ్యలో ఇట్లాంటి న్యూస్ వేసి మళ్ళీ నాకు అనవసరం కొందరిని మీరు దూరం చేస్తా దయచేసి చేయొద్దు అన్నిటికైనా ముఖ్యమైన విషయం అండి ఈరోజు కొన్ని ఛానల్స్లో ఆర్టిస్టులు చనిపోయారని చెప్పి వేస్తున్నారండి ఇది చాలా తప్పండి చాలామంది డెలికేట్గా ఎంతో అభిమానులు వీరు అభిమానులు ఉంటారు వాళ్ళు ఏంటంటే ఇది ఎలాంటి ఛానల్ ఏ ఛానల్ వచ్చింది కూడా వాళ్ళు చూడట్లేదు అది చూసి కంగారు పడిపోయి ఫోన్ చేసి నాకు చాలామంది నాకు ఈ విషయం నాకు తెలిసింది ఎవరో నాకు చూపించారు సార్ సేమ్ రిజెబ్లెన్స్ ఉంటుందంటే ఒక ఫ్యూనరల్ అలా ఇలా చూపించేసి ఏదో ఇలా వేసారు నాకు ఫోన్లు ఫోన్ చేసి సార్ ఎక్కడ ఉన్నారు సార్ మీరేనా సార్ ఇప్పుడు ఎలా ఉన్నా ఎందుకు మీరంటే లేదు సార్ మాకు అట్లా ఓ ఛానల్లో న్యూస్ వచ్చింది ఇలా వచ్చింది చెప్ చిరా చూస్తే నా ఇట్లాంటి న్యూస్ దయచేసి మీ ఛానల్స్ మీద మాకు ఎంతో గౌరవం ఉంది మీరు ఎంతో మంచి మంచి న్యూస్ మీరు చెప్తున్నారు ఎంతో మంచి విషయాలు చేస్తున్నారు దయచేసి ఇది మనం పోలీసుకి చెప్పి కంట్రోల్ చేయడం కాదు ఇది మీ ఛానల్స్ మీరే మీకే తెలుస్తుంది ఎవరు చేస్తున్నారు ఇలాంటివి చేస్తున్నారని అది చేయడంతో ఏమవుతుందంటే మిగిలిన ఛానల్స్ కూడా చట్టపేరు వస్తుంది ఇప్పుడు వాళ్ళకి తెలియదు ఎవరన్నీ కానీ ఆ ఛానల్స్ మీద వాళ్ళ మీద చట్టపేరు వస్తుంది దయచేసి ఈ ఒక విషయంలో మట్టుకు మీరు కొంచెం జోక్యం చేసుకొని ఇలాంటి న్యూస్ కాకుండా మంచి న్యూస్ పెట్టండి కాంట్రవర్షియల్ న్యూస్ పెట్టండి అదేం తప్పలేదు బట్ ఇలాంటి అంటే డెత్ గురించి మట్టికి దయచేసి వేయబాక అండి అండ్ ఆల్సో ఫ్యామిలీ మ్యాటర్స్ కానీ డీప్గా వెళ్ళి తెలియకుండా వేసి అది కన్ఫ్యూజ్ చేసి ఫ్యామిలీలో అలా కాకుండా మంచి విషయాలు పెట్టండి మంచి అవార్డ్స్ విషయం సినిమాల విషయం లేకపోతే ఏదైనా సరదాగా పెట్టండి కానీ ఇలాంటివి దయచేసి వేయవద్దు ఎనిహో ఈరోజు ఇంత ఎంతోమంది వచ్చి ఈరోజు ఈ ప్రో ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు అదే మాదిరి ఎంత మంది అవార్డిస్కి వాళ్ళందరికీ మీ అందరికీ పేరు పేరు జన్యాలు చెప్తూ ఈ ఒక సంస్థకి అంటే మన పద్మమోహన్ ఆర్ట్స్కి సపోర్ట్ ఇచ్చిన మన ఆల్ ది స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో పేరు పేరు వాళ్ళందరికీ జన్యాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను జయహింద్ థ్యాంక్ యూ అండి సబ్స్క్రైబ్ ఫ్యాట్స్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్యాట్స్ మీడియా ప్యాట్స్ మీడియా థ్యాంక్స్ ఫ్యాట్స్ ప్యాట్స్ మీడియా థ్యాంక్స్ మీడియా ప్యాట్స్ మీడియా ప్యాట్స్ మీడియా ప్యాట్స్ మీడియా ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి